అన్నని కూర్చోబెట్టి మాట్లాడేనా, ఏమైనా తెచ్చేది ఉందా లేదా?
అయ్యో, మీ అన్న మీద నీకు ఒక్కదానికి ప్రేమ కారిపోతుంది. నీకేం కావాలో చెప్పు.
నోట్ల నాలుక లేనోడు మా అన్నేం చెప్తాడు? ఓ సీసా కళ్ళు, కిలోన్నర చికెన్ పట్టుకురాపో.
వదినే, చికెన్ వద్దు, వేడిచేత్తది. 2 కిలోల మటను, కిలో గోధుమ పిండి తెప్పి పూరి చేసుకొని తిందాం. ఏమంటావు వదినే?
నువ్వు ఎట్లంటే అట్లా మరదలా, నీ మాట ఎప్పుడన్నా కాదన్ననా? సరేతి, ఇల్లే నీది.
సరే అన్న, కొన్ని పూలు బొక్కలు ఎక్కువ కొట్టించుకరా, మా వదినకు మస్తు ఇష్టం.
సరే చెల్లె, నీ మాట కాదంటే అనరా. సరే రాధిక, పైసలు ఇత్తుపా.
దా లోపలికి రా. నేనేదో మాట వరుసకు సీసా కళ్ళు అంటే తలకాయ ఊపుడేనా? మళ్ళీ మీ చెల్లె మటన్ అనగానే తలకాయ ఊపబడుతుంది.
నువ్వు అంటేనే కాదే నీ తలకాయ ఊపిన.
ఏదో నేను వాళ్ళ ముందు మంచితనం కోసం తీసుకురమ్మన్నా, దానికి తలకాయ ఊపుడేనా?
నీ మాటలు ఇంత పరమార్థం ఉందని అనుకోలేదే.